అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే కోడిగుడ్డు పెసరొడియాల కూర అయితే వండుతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి కోడిగుడ్లు అండి, పెసరొడియాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, చెర్రీ టమాటాలు అండి, పసుపు, సాల్టు, కారం, నూనె. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకోవడానికి నేనైతే నీళ్ళైతే కాసుకుంటున్నానండి. మనం నీళ్ళు వేడి నీళ్ళు కాసుకుని మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు మనకు బాగా వస్తాయండి నీట్గా. లేకపోతే కోడిగుడ్లు మనకి తొక్కలు అనేవి బాగా రావండి. మనం ముందుగా వేడి నీళ్ళు కాగబెట్టుకున్నప్పుడు కోడిగుడ్లు అనేది వేసుకుంటే గమ్మున కూడా తొందరగా కూడా ఉడికిపోతాయండి. తమ్ముడు నాన్న లేచాడా? లేచాడా? ఏం చేస్తున్నాడా? పడుకున్నాడా? నీళ్ళైతే బాగా కాగిపోయినాయండి. ఇప్పుడు నేను కోడిగుడ్లు అయితే వేసుకున్నానండి.
ఇదిగోండి బయట వచ్చేసింది. మనం వేడి నీళ్ళ వల్ల చాలా తొందరగా అయితే ఉడికిపోయినాయండి కోడిగుడ్లు. ఇప్పుడు నేను దించేసుకుంటున్నాను. కోడిగుడ్డు పెసరొడియాల కూర అయితే నేను అయితే వండుకుంటున్నానండి. ముందుగా నేను నూనె అయితే పోసుకున్నానండి. ఫస్ట్ నేను పెసరొడియాలు అయితే వేపుకుంటున్నానండి. పెసరొడియాలు అయితే వేగిపోయినాయండి. ఇలాగ ఎర్రగా వేపుకుంటే మనకి చాలా రుచిగా ఉంటాయండి మనకి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. మనకు ఉల్లిపాయలు అనేది తొందరగా అయితే మగ్గుతాయి మనం సాల్ట్ ముందు వేసుకోవడం వల్ల. ఇప్పుడు నేను పసుపు అయితే వేసుకుంటున్నాను. 2 నిమిషాలు మూత అయితే పెట్టుకుంటున్నానండి నేను.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, చెర్రీ టమాటాలు కూడా చాలా బాగా మగ్గిపోయినాయండి మనకి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. కూర అయితే ఉడకడానికి నేనైతే మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. అయితే వేసుకుంటున్నానండి. చూసారండి ఎంత బాగా నీట్గా వచ్చినాయో. మనం నీళ్ళు అనేది కాగాక మనం కోడిగుడ్లు అనేది ఉడకబెట్టుకుంటే ఇంత నీట్గా అయితే వస్తాయండి మన కోడిగుడ్లు. కోడిగుడ్డు కూర అయితే చాలా మటుకు అయితే అయిపోయిందండి. కోడిగుడ్డు పెసరొడియాల కూర చాలా మటుకు అయితే అయిపోయిందండి. ఇంకా 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటే కొంచెం పులుసు అనేది ఉన్నదండి. పులుసు అనేది మగ్గిపోతే ఇంకా అయిపోయినట్టే కూర. కోడిగుడ్డు పెసరొడియాల కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను చివరిగా అయితే నేను నిమ్మకాయ అయితే పిండుకుంటున్నానండి.
రిషి, ప్రవీణ్.
అమ్మా.
కోడిగుడ్డు పెసరొడియాల కూర ఎలాగుంది?
సూపర్గా ఉందమ్మా. కోడిగుడ్డు పెసరొడియాల కూర అయితే సూపర్ ఉందమ్మా. ఈ కూర అయితే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
సూపర్గా ఉండవమ్మా, ఫస్ట్ టైం ఉన్నా కానీ.
బాగుందా?
బాగుందమ్మా.
తినండి.
అమ్మ, కూర.
తమ్ముడు, కూర బాగుందా? ఇటు.